జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
సీత వియోగంతో రామునికి తాను ఏం చేస్తున్నాడో తెలియడం లేదు. ముల్లోకాల్ని నాశనం చేస్తానని విల్లు ఎక్కుపెట్టడం చూచి లక్ష్మణుడు తల్లడిల్లిపోయాడు. వెంటనే రామునితో ఇలా అన్నాడు: రామా, నీవు సౌమ్యుడవు, మృదు స్వభావుడవు, సకల జనులకు హితుడవు. అటువంటి నీవు ముల్లోకములకు హాని కలిగిస్తాను అని అనడం భావ్యమా? నీ శాంత స్వభావాన్ని విడిచిపెట్టవచ్చునా? చంద్రునికి వెన్నెల, సూర్యునికి వేడి, భూమికి క్షమ ఎలా అలంకారాలో నీకు సౌమ్యత, సాధుజన ప్రియత్వము అలంకారాలు. ఇన్నాళ్ళు సంపాదించుకున్న కీర్తిని ఒక్కసారిగా నాశనం చేసుకుంటావా? సీతను అపహరించింది ఎవడో ఒక రాక్షసుడు. వాడిని శిక్షించాలి గాని ముల్లోకాలను క్షోభింపజేయడం యుక్తము కాదు కదా. ఇక్కడ ఏం జరిగిందో, ఎవరెవరికి యుద్ధం జరిగిందో, అసలు ఈ యుద్ధముతో సీతాపహరణమునకు సంబంధం ఉందో లేదో తెలియదు. ఈ రక్తపు మరకలు ఎవరివో తెలియదు. కానీ ఇక్కడ ఒక యుద్ధము జరిగింది అన్నమాట వాస్తవము. కానీ ఈ యుద్ధము ఇద్దరి మధ్య జరిగినదే కానీ పెద్ద సైన్యము మధ్య జరిగినది కాదు. పెద్ద సైన్యము వచ్చిన గుర్తులు కనిపించడం లేదు.
ఇద్దరు యుద్ధం చేసుకుంటే ఒకడు చావాలి, మరొకడు గెలవాలి. కాబట్టి ఆ చచ్చినవాడు ఇక్కడే ఎక్కడో పడి ఉంటాడు. వాడిని పట్టుకుంటే మనకు సీత జాడ తెలియవచ్చు. కాబట్టి ఆ ఇద్దరి గురించి నీవు నీ ఆయుధమును ప్రయోగించడం ఉచితము కాదు. నీ భార్యను అపహరించడం క్షమించరాని నేరము. మనము ఆ నేరము చేసిన అపరాధిని పట్టి శిక్షిస్తాము. నీకు ఈ ప్రకృతి సాయం చేయడం లేదు అని అంటున్నావు. అలా అని ఎందుకనుకుంటావు? దక్షిణ దిక్కుగా పొమ్మని చెప్పింది ఆ మూగజీవాలే కదా. ఇంకా చెట్టు, పుట్టలు, పర్వతాలు, నదులు తాము చూచిన విషయాన్ని నీకు ఎలా తెలియజేయగలవు? వాటికి నీకు సాయం చేయాలని ఉన్నా చేయలేవు కదా. అందుకని శాంతం వహించు. మనము ఇక్కడ ఉన్న మునులను ఋషులను కలిసి వారి సాయంతో సీతను గురించి వెదుకుతాము. ఈ అడవి, పర్వతములు, నదీ తీరములు అణువణువునా గాలిద్దాము. సీత జాడ తెలిసే వరకు, సీతను అపహరించిన వాడు దొరికే వరకు మనకు అన్ని లోకములు వెతుకుతాము. ఒకవేళ దేవతలు గాని దానవులు గాని ఈ పని చేసి ఉంటే వారికి ఒక అవకాశం ఇద్దాము. అప్పటికీ వారు దారికి రాకపోతే అప్పుడు వారిని కఠినంగా శిక్షిద్దాము. ముందు మనము సమోపాయముతోనూ మన ఉదాత్తమైన శీలముతోనూ వినయంగా అడుగుదాము. వారు మాట వినకపోతే అప్పుడు నీ పరాక్రమం చూపించవచ్చును అని రాముని శాంతింపజేశాడు లక్ష్మణుడు. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ అరవై మూడవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్. అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక ఇరవై మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన ఎనభై మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.